పుష్ప సినిమాని చూసి థియేటర్ నుంచి బయటకు వస్తున్నారు సూర్య అలాగే జ్యోతిక. స్టార్ కపుల్ సూర్య జ్యోతికకి తెలుగు సినిమాలో మంచి మార్కెట్ ఉంది. జ్యోతికకి కాదు సూర్య కూడా. ఈ నేపథ్యంలో తాజాగా మన తెలుగుదేశం పార్టీకి సంబంధించి మంచి టచ్లో ఉన్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం తనకి ఏ రకమైన ఇబ్బంది ఉన్నా సరే చాలా క్లియర్గా క్షణాల్లోనే తెలుసుకుంటారని, మరి అందుకే ఇక్కడ అందరికీ కూడా ఎవరికి ఎవరికి అన్నట్టుగా ఉండడం చాలా మంచిది. సో కాబట్టి ప్రయోజనాన్ని పొందడానికి ఎంతో ఆలోచన చేయాలి. కాబట్టి ఎవరైనా సరే ఇలాంటి ఆలోచన చేస్తే ఏ విషయంలోనూ టాలరేట్ చేయొద్దు అంటూ చెప్పినట్టుగా తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. రాబోయే రోజుల్లో పుష్ప సినిమా ఇచ్చినటువంటి సక్సెస్కి వేరెవ్వరూ ఇవ్వలేరంటున్నారు సూర్య జ్యోతిక. సెలబ్రిటీ కపుల్ సూర్య మన జ్యోతిక ఇద్దరు కలిసి సినిమాని చూసినట్టుగా తెలుస్తోంది. హైదరాబాద్లో ఉన్నటువంటి మరి థియేటర్లో వీళ్ళిద్దరూ కలిసి చూడడం జరిగింది. సో థియేటర్లో ఈ సినిమాని చూసినటువంటి కపుల్కి ఎలాంటి రెస్పాన్స్కి రాకుండా మరి తాజాగా అయితే ఇంకా వేరే ఏదైనా క్లోజింగ్ టైంలో మాత్రం ఇలా మనకి ఇబ్బంది కలిగించే అంశాలు ఏవైనా ఉన్నప్పుడు అలా చెప్తూ ఉంటారు. సో సూర్య జ్యోతిక కూడా ఈ సినిమా గురించి సూపర్ అంటూ అల్లు అర్జున్ ఈ సినిమా కోసం ఎంతో హార్డ్ వర్క్ చేసినట్టుగా కనిపిస్తోంది. అలాగే సాంగ్స్ కూడా చాలా బాగున్నాయంటూ మెచ్చుకున్నారు. సో తన సినిమా గురించి మరి చెప్తూ సినిమా కోసం ఒక డిపార్ట్మెంట్ ఎంతో కష్టపడుతుందని, ముఖ్యంగా హీరో తనని నమ్ముకుని సినిమా చేస్తున్న ప్రొడ్యూసర్కి కూడా ఎంతో రుణపడి ఉండాలని చెప్తున్నారు. కాబట్టి ఈ విషయంలో ఎంతో సెన్సేషనల్గా మారుతోంది.